గురుగ్రహ స్థాన మార్పు ప్రభావం వలన సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి మే 1, 2024 నుండి మే 13, 2025 వరకు, అంటే దాదాపు ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందుతున్నాడు. ఇలా ఉండటం వల్ల సింహరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా సింహరాశి వారు ఏ వ్యాపార రంగంలో ఉన్న వారికి కలిసొస్తుంది, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచిది, ఈ పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక సింహరాశికి అధిపతి రవి. అయితే గురుగ్రహ స్థాన ప్రభావం వలన సింహరాశికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు ఉండబోతున్నాయి? గురుగ్రహం సహజ శుభగ్రహం. సకల శుభాలకు గురుగ్రహం ఆధిపత్యం వహించే గ్రహం. గురుగ్రహం గురుడు దేవతలకు అధిపతి. అయితే గురుగ్రహం కుటుంబ సంతోషం, సంతానం, అభివృద్ధి, వ్యాపారం, ధనం, సంపాదన, సంతానం ఇటువంటి వాటిని ఇండికేట్ చేస్తుంది గురుగ్రహం. మరి ఇంతటి శుభగ్రహం సింహరాశి వారికి ఎటువంటి శుభాలను ఇస్తుంది? సాధారణంగా 12 రాశుల్లో గురుగ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశిలోకి అడుగు పెడుతున్నప్పుడు ఆయా రాశులకు సంబంధించి నదులకు పుష్కరాలు ఆరంభమవుతాయి. అయితే మే 1 నుండి నర్మదా నదికి 12 రోజులు పుష్కరాలు వస్తాయి. గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో అడుగు పెట్టడం వలన అంతటి సహజ శుభగ్రహం ఈ గురుగ్రహం. మరి ఈ గురుగ్రహం సింహరాశి వారికి లాభమా నష్టమా, ఎటువంటి ఫలితాలను ఇస్తోంది చూద్దాం. సింహరాశి వారికి గురుగ్రహం 10వ స్థానంలో స్థితి పొందారు. 10వ స్థానం అంటే వృత్తి, స్టేటస్, అదేవిధంగా రాజ్యభావం, వీటిని ఇండికేట్ చేస్తుంది. కాబట్టి వీరికి మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, గుర్తింపు గౌరవం లభిస్తాయి. ఇక పంచమ అష్టమాధిపతి దశమంలో ఉండటం వలన వృత్తిలో గుర్తింపు ఉంటుంది, కష్టించి పనిచేయటం జరుగుతుంది. అష్టమాధిపతి దశమంలో ఉన్నారు కాబట్టి మీరు నెగిటివ్ విషయాల మీద దృష్టి పెట్టకుండా మీరు చేసే పని మీద ఫోకస్ పెడితే మంచి ఫలితాలు ఉంటాయి.
సింహరాశి వారికి ఏవైనా తెలియని ఇబ్బందులు ఏవైనా వస్తాయేమో, సమస్యలు ఉంటాయేమో, ఇటువంటి భయాలు వెంటాడుతున్నట్టయితే వాటిని విడిచిపెట్టి మీరు చేస్తున్న పని మీద దృష్టి పెట్టాలి. గోల్స్ పైన దృష్టి పెడితే మంచి ఫలితాన్ని, లాభాన్ని చూడొచ్చు మీరు. ఇక 10వ స్థానంలో ఉన్న గురువు దృష్టి పంచమ స్థానాన్ని చూస్తున్నారు సింహరాశి వారికి. కేతువు ధన కుటుంబ స్థానంలో ఉన్నారు. కేతువు అంటే చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులే తలెత్తుతాయి. దీంతో ధనం ఎక్కువగా ఖర్చవుతూ ఉంటుంది. ధనం ఎక్కువగా రాకపోవటం, ఒకవేళ ధనం వచ్చినా నిలవకపోవటం, ఖర్చు అవటం, కొన్నిసార్లు మీరు మాట్లాడే మాటల్లో క్లారిటీ లేకపోవటం, చెప్పిన విషయం మీద నిలబడకపోవటం, అదేవిధంగా కుటుంబంలో అనిశ్చితి, మనస్పర్ధలు, గొడవలు, ఆర్థిక సమస్యలు ఇటువంటివన్నీ ఉంటూ ఉంటాయి ఈ కేతువు ఉండటం వలన. ఎప్పుడైతే గురుగ్రహం మే 1 నుంచి దశమ స్థానానికి వచ్చి కుటుంబ ధన స్థానాన్ని చూస్తున్నారు, అప్పటి నుంచి మీకు మంచి గుర్తింపు, గౌరవం లభిస్తాయి. మీ మాటకు క్లారిటీ ఉంటుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, కష్టించి పనిచేసే తత్వం పెరుగుతుంది. గురుడంటే స్వీట్ అంటే మీ మాట చాలా తేయగా ఉంటుంది, మీ మాటలు ఆకర్షించే విధంగా ఉంటాయి, మీలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఎదుటివారు మీ మాటలు వినడానికి చాలా ఆసక్తి చూపుతారు. మీ మాట వినటం, వారికి మంచి సలహాలు ఇవ్వటం ఇటువంటివి చేస్తూ ఉంటారు. గతంలో కేతు ఉన్నారు. కేతు అంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇప్పుడలా కాదు. ఇప్పుడు మంచి సమయం ఉంటుంది, వాహన సౌఖ్యం ఉంటుంది, గృహ నిర్మాణాలు చేపడతారు, ఫ్లాట్ కానీ ఫ్లాట్ కానీ కొంటారు. అదేవిధంగా గతంలో తండ్రితో ఏమైనా మనస్పర్ధలు ఉన్నట్టయితే కనుక ఇప్పుడు అవన్నీ తొలగిపోయి తండ్రి గారితో సఖ్యత ఉంటుంది, మంచి అనుబంధం ఉంటుంది. అంతేకాదు, గతంలో తల్లిగారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్టయితే కనుక అవన్నీ తొలగిపోతాయి సింహరాశి వారికి. ఇక గురుగ్రహం దృష్టి 6వ స్థానాన్ని చూస్తున్నారు. 6వ స్థానం అంటే శత్రు, రుణ, రోగ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువు అంటే మీరు చేసే పని రంగంలో కావచ్చు, వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, మీకు తెలియని శత్రువులు, మీరంటే పడని వారు ఉంటారు. వారు మిమ్మల్ని ఏదో చేయాలని కాచుకు కూర్చుంటారు. వారి యొక్క ఏడుపులు మీకుంటాయి. కానీ ఇప్పుడు వారి మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులపై పైచేయి మీదే అవుతుంది. వారు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. రుణం, గతంలో బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకున్నా కానీ అవి క్లియర్ చేయలేక అనేక ఇబ్బందులు పడి ఉంటే గనక ఇప్పుడు వాటిని క్లియర్ చేస్తారు. మీ ధనాదాయం పెరుగుతుంది. దాంతో రుణ సమస్యలు కూడా తీరిపోతాయి. అంతేకాదు, మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే గనక అవన్నీ తొలగిపోతాయి. ధనాదాయం పెరుగుతుంది, రుణబాధలు తొలగుతాయి.
గురుగ్రహం, శుక్రగ్రహం డయాబెటిక్కి సంబంధించిన గ్రహాలు కాబట్టి షుగర్ వ్యాధితో ఎవరైనా బాధపడుతూ ఉంటూ ఉంటే కనుక ఇప్పుడు ఆ షుగర్ కంట్రోల్ అవుతుంది. డయాబెటిక్ వల్ల వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. ఆ సమస్యలు మీ దరి చేరవనే చెప్పాలి. ఇక విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నట్టయితే కనుక మంచి స్కోర్ సాధిస్తారు. వీరికి నచ్చిన కాలేజీలో సీటు సంపాదించుకుంటారు. ఇక విదేశాల్లో ఉన్నవారు వారి స్వస్థలంలో మంచి ప్రాపర్టీ కొనుగోలు చేసుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి సింహరాశి వారికి. విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగం లేని వారికి, నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. మొత్తం మీద సింహరాశి వారికి ధన సంపాదనకు ఎటువంటి ఢోకా లేదని చెప్పొచ్చు. ఇక రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి మంచి ధనాదాయం ఉంటుంది. సింహరాశి వారికి గురువు దశమ స్థానం నుండి 2, 4, 6 స్థానాల్లో ఉన్నారు. అంటే డెవలప్మెంట్ ఉంటుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, ఏదైనా బిజినెస్లో కావచ్చు, రాణింపు ఉంటుంది. విద్యలో మంచి గుర్తింపు ఉంటుంది. చతుర్థం అంటే మోక్ష కోణం. మోక్ష కోణం అంటే మీరు ఆధ్యాత్మికత వైపు దృష్టి సారిస్తారు. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి ఉంటుంది. ఇక సింహరాశి వారికి ఏ రంగాల్లో ఉన్నవారికి, ఏ వ్యాపారాలు చేసేవారికి కలిసొస్తుంది అంటే ఫుడ్ బిజినెస్, ఆహారానికి సంబంధించి వ్యాపారాలు చేసేవారికి, ఇంటీరియర్ డిజైన్స్ వ్యాపారం చేసేవారు, ఆటోమొబైల్స్ వారికి, అదేవిధంగా బ్యూటీ, కాస్మెటిక్స్ ఇటువంటి రంగాల్లో ఉన్నవారికి సమయం చాలా బాగుంది ఈ సంవత్సరం. ఇక వీరు చేయవలసిన పరిహారాలు: గురుడికి అష్టమాధిపతి రవి కాబట్టి గురుగ్రహ స్తోత్ర పఠనం చెయ్యాలి. గురువారం శనగలు దానం చెయ్యాలి. అంతేకాదు శనగలతో ఏదైనా తీపి లడ్డూలు తయారు చేసి పంచిపెట్టాలి. దత్తాత్రేయ ఆరాధన, శివారాధన, దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చెయ్యాలి. ఏదైనా పని మీద బయటికి వెడుతున్నప్పుడు తల్లిదండ్రులు, గురువులు, పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. దీంతో వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.